బోధన్ పట్టణంలో ఘనంగా 155వ లెనిన్ జయంతి ఉత్సవాలు. ప్రపంచ ప్రథమ సోషలిస్టు రాజ్య స్థాపకుడు. ప్రపంచంలో ఎక్కడ దోపిడీ పీడన ఉన్నా అంతవరకు శ్రామిక వర్గాల ప్రజలకు దేశకాలాలకు అతీతంగా ఆయన స్ఫూర్తిదాయకంగా ఉంటాడు. B Mallesh, CPI mass line Bodhan division సహాయ కార్యదర్శి. కమ్యూనిస్ట్ మహోపాధ్యాయులు కామ్రేడ్ లెనిన్ 155వ జయంతి సందర్భంగా బోధన్ పట్టణంలోని పోస్టాఫీస్ వద్ద సిపిఐ మాస్ లైన్ బోధన్ మండల కమిటీ ఆధ్వర్యంలో ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి జయంతోత్సవాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా CPI mass line Bodhan division సహాయ కార్యదర్శి మల్లేష్ మాట్లాడుతూ, కామ్రేడ్ లెనిన్ 1970 ఏప్రిల్ 20న రష్యాలోని సింబర్గ్స్ పట్టణంలో జన్మించారని, ఆయన అసలు పేరు వ్లాదిమిర్ ఇలియాచ్ ఇలియానోవ్ అని, లెనిన్ అనేది ఆయన కలం పేరని వివరించారు.
ప్రపంచ మార్క్సిస్టు మహోపాధ్యాయులు కామ్రేడ్ లెనిన్ 155వ జయంతిని దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఆయన ప్రపంచంలో ఉన్నటువంటి మానవాళి, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలు ఒక మనిషిని ఇంకొక మనిషి దోపిడీ అయినటువంటి వ్యవస్థ ఉండాలని చెప్పి దానికోసం పోరాడినటువంటి ఒక నూతనమైనటువంటి రష్యాలో విప్లవాన్ని తీసుకొచ్చి కొత్త ప్రపంచాన్ని, కొత్త సమాజాన్ని ఏర్పాటు చేసినటువంటి గొప్ప వ్యక్తి మార్క్సిస్టు నాయకులు, కమ్యూనిస్టు నాయకులు.
सरकारी दवाखाने में लेके जाओ, उन्हें लेके जाओ बोल के तो प्राइवेट में लेके जाता।
ఆయన జయంతిని ఈరోజు బోధన్ పట్టణంలో మేము నిర్వహించుకోవడం జరుగుతుంది. ఆయన స్ఫూర్తితోని ఈరోజు దేశంలో జరుగుతున్నటువంటి పేదల యొక్క కష్టాలు, బాధలు, ఈ దోపిడీ ఏదైతే ఉందో మన దేశంలో కూడా కొనసాగుతున్నటువంటి దోపిడీ వ్యవస్థని సమూలంగా నిర్మూలించి పేద ప్రజల సమాజాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి దానికోసం మనం అందరం కూడా ముందడుగు వేయాలని చెప్పి నేను కోరుతున్నా.
దొంగ నాయకులు ఉన్నారు మలేషనా, దొంగ నాయకులు ఉన్నారు. చెప్పు. దొంగ నాయకు.